కూతురి కంటే కోడల్ని ఇందుకే బాగా చూసుకోవాలంటారు. కుటుంబానికి కోడలే కొండంత అండ. భారతీయ ధర్మం ప్రకారం కుటుంబానికి కోడలే ప్రధానం, కోడలే గొప్ప. ఎందుకో తెలుసా? కొడుకు పెట్టే పిండాల కన్నా కోడలు పెట్టే దీపానికి ఎక్కువ ప్రాధాన్యత ఉంటుంది. అది కోడలి గొప్పతనం. చీర మార్చుకున్నంత సులువుగా ఇంటి పేరును మార్చుకోగలిగే అసాధారణ త్యాగశీలి కోడలు. కన్నవారు ఎంతటి ఉన్నతులైనా సరే తన అభ్యున్నతిని అత్తవారింట్లో వెతుక్కునే గుణశీలి కోడలు. తండ్రికి పంచభక్ష్యాలు పెట్టగలిగే స్థోమత ఉన్నా భర్త పెట్టే పచ్చడి మెతుకుల్లోనే కమ్మటి రుచిని వెతుక్కోగల భాగ్యశీలి కోడలు. తాను మెట్టినింటి పట్టపురాలైనా సరే ఒక దాసిలా అందరికీ సేవ చేసి అలసిపోయి మంచానికి ఒరిగి కష్టాన్ని మరచి మరునాడు ఉదయమే గృహ సేవకు సిద్ధమయ్యే శ్రమజీవి కోడలు. కుడికాలు పెట్టి కోడలు తన ఇంటిలోకి రాగానే అమ్మ కోసం బెంగపెట్టుకున్న పసివాడిలా ఎగిరి గంతేస్తాడు ఆ కోడలి మామగారు. ఎందుకో తెలుసా? రేపటి నుంచి అందరికీ అన్నం పెట్టే ఈ అమ్మే కదా కోడలు అని. ఎందుకంటే కోడలే అత్తింటికి అసలు శాంతి. ఏ ఇంట కోడల్ని తక్కువ చేసి కూతుర్ని గొప్పగా కీర్తిస్తారో ఆ ఇంటి గృహ గృహలక్ష్మి చిన్న బుచ్చుకుని వెళ్ళిపోతుంది. ఎందుకో తెలుసా? కోడలే గృహలక్ష్మి. అందుకే అత్తగారు మామగారు కోడల్ని బానిసగా చులకన చూడకూడదు, బాధ పెట్టకూడదు. అలాగే కోడలు కూడా అత్తమామలను మరో తల్లిదండ్రులుగా భావించి వారికి కనీస సేవలు చే చేయాలి, మంచిగా చూసుకోవాలి. భర్త తన భార్య మనసెరిగి మెలగాలి. అప్పుడే ఆ కుటుంబంలో అనుబంధాలు విరాజిల్లుతాయి. పెళ్లి సంబంధాల కోసం nine zero three zero two triple six double ఫైవ్కి కాల్ చేయండి. మా టెలిగ్రామ్ ఛానల్ మ్యాట్రిమనీ ఇండియాలో జాయిన్ అవ్వండి. హలో బదులు జై శ్రీరామ్ అనండి. ప్రతి హిందువు జై శ్రీరామ్ అని కమెంట్ పెట్టండి.